హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా మనకి. ఈ క్రిస్మస్ సీజన్ మిస్ కాకుండా వచ్చిన ప్రతి బ్లౌజు మనము మిస్ కాకుండా కుట్టాలంటే మనము బ్లౌజ్ కటింగ్లో చిన్న మార్పు అనేది చేసుకోవాలండి. ఎప్పుడు చేసినట్లే చేసామంటే ఇలా ఏవైనా హెవీ వర్క్ వచ్చినప్పుడు మనం మిస్ అయిపోతాం కదా, అన్ని బ్లౌజులు కుట్టలేక రిటర్న్ పంపిస్తాం. అలా రిటర్న్ పంపకుండా వచ్చిన ప్రతి వర్క్ను మనము చేస్తే బెటర్గా ఉంటుంది కదా. దానికోసం వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను 2 లైనింగ్లు నీట్గా తడిపి ఐరన్ చేసి ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకున్నానండి. నాకు వచ్చేసి 3 బ్లౌజులు ఇచ్చారు ఒకే కస్టమరు. 3 బ్లౌజులు అంటే ఒకటి ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ చేశాను. ఈ కటింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి, కింద లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఒక 5 బ్లౌజుల వరకు ఒకేసారి కటింగ్ చేయొచ్చండి. అంటే 5 కట్ చేయడానికి సిజరు మనకి సహకరించదు కదా అనుకోవచ్చు. 5-6 బ్లౌజులు ఒకేసారి చేయొచ్చు అంటే ఇప్పుడు ఫోల్డింగ్ మీద 3 ఒకసారి 3 ఒకసారి అలా మడత వదిలేసి చేసామంటే మనకు కటింగ్ ఉండిందంటే స్టిచ్చింగ్ చేయడం పెద్ద ప్రాబ్లం కాదండి. ఎందుకంటే కటింగ్ చేసేప్పుడు ఎవరెవరో వస్తుంటారు, టైం అనేది వేస్ట్ అయిపోతుంది. అదే స్టిచ్చింగ్ అయితే మాట్లాడుతూనే చేయొచ్చు. కాబట్టి కటింగ్కి ఇలాంటి ప్లానింగ్ ఉండిందంటే మనము ఈజీగా గంటకు వచ్చేసి ఒక 10 బ్లౌజులు కూడా ఈజీగా కట్ చేయొచ్చు. అంటే అదే విడిగా కట్ చేసామంటే మనం ఒక్కొక్క బ్లౌజ్కి ఈజీగా మ్యాక్సిమం అన్న ఎంత ఫాస్ట్గా చేసినా కానీ ఒక 15-10 మినిట్స్ అనేది పడుతుంది కదా. అలా అదే గంటలో మనం 10 జాకెట్లు కటింగ్ పెట్టేస్తే కుట్టేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఎలాంటి సీజన్లో అయినా కానీ మనము రిటర్న్ పంపకుండా ప్రతి బ్లౌజును మనము స్టిచ్ చేయొచ్చు. ఇలా వచ్చిన ప్రతి బ్లౌజు స్టిచ్ చేయాలంటే అనుకోవచ్చు ఇంత హెవీ వర్క్ తీసుకోవడం అవసరమా అనేసి. ఇలా కటింగ్ చేసి పెట్టుకోండి. ఈ కటింగ్ కూడా మీరు షాప్లో కటింగ్ చేస్తే సారికి ఒకరు వస్తుంటారు, మనకి మిస్ అయిపోతాయి మెజర్మెంట్లు అనేది. అలాంటప్పుడు నైట్ టైంలోనే ఇలా ఒక బ్లౌజ్ కట్ చేసుకొని అవి ఎన్ని ఉన్నాయో అన్ని బ్లౌజులు ఇలా అడుగున పరిచేసి పైన మనం మెజర్మెంట్ తోటి కట్ చేసిన ఇలా బ్లౌజ్ పీస్ పెట్టేసి ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. చూశారు కదా, నాకు ఇవి 3 బ్లౌజులు ఉంటే ఒకటి నేను నార్మల్ కటింగ్ చేశానండి మెజర్మెంట్లతోటి, అది వేసేసి మిగిలిన ఈ 2 బ్లౌజులు కట్ చేస్తున్నాను. అలా కాకుండా మీకు ఒక 6-7 ఉన్నా కానీ ఇలా వేసేసుకొని మార్కింగ్ ఇచ్చారంటే అంతే, 1 అవర్లో ఒక 10 జాకెట్లు కటింగ్ అయిపోతాయి. కటింగ్ అయిపోతే ఏముందండి, ఫాస్ట్గా మనము కస్టమర్ వచ్చినా మాట్లాడుతూ స్టిచ్ చేసుకోవచ్చు. కటింగ్ చేసేటప్పుడే ప్రాబ్లం ఎవరైనా వస్తే మనం మెజర్మెంట్లు మిస్ అయిపోతామేమో వాళ్ళతో మాట్లాడుతుంటే అనే భయం ఉంటుంది కదా. ఇలా హెవీ వర్క్ ఉన్నప్పుడు ఇంట్లోనే ఒక 1 అవరు మీరు షాప్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ టైం స్పెండ్ చేశారంటే ఆ రోజు కావాల్సిన బ్లౌజులు మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ కొలతలతోటి ఈ బ్లౌజ్ అనేది కట్ చేశానండి. ఈ వీడియో నేను ముందుగా అంటే ఈ వీడియో కంటే ముందు రోజు అప్లోడ్ చేశాను. అంటే గ్యాప్ వచ్చిందండి మధ్యలో, నాకు ఈ క్రిస్మస్ సీజన్ ఉంది కదా, వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయలేకపోయాను. త్రీ డేస్ బ్యాక్ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేను అప్లోడ్ చేశాను. ఈ కటింగ్ కావాలనుకుంటే మీరు కింద లింక్ ఇస్తాను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదా, మనకు క్లాత్ కూడా సేవ్ అవుతుందండి. దీనికి వచ్చేసి నేను 110 సెంటీమీటర్ తీసుకున్నాను క్లాత్ అనేది. అలా కాకుండా మనం ఇలా పీసెస్ వేసి కట్ చేసామంటే ఎక్కడ క్లాత్ వేస్ట్ కాదు. ఒక 1 మీటర్లోనే మనకి కటింగ్ అయిపోతుంది. అంటే మనకి ఒక్కో బ్లౌజ్ మీద 10 సెంటీమీటర్ క్లాత్ కొనే మనీ కూడా సేవ్ అవుతుంది. అంటే మనకి 10 సెంటీమీటర్కు 5 రూపీస్, ఒక 10 బ్లౌజులు అంటే మనకు 50 రూపీస్ అనేది సేవ్ అవుతుంది. టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. టెన్షన్ కూడా ఉండదండి. కటింగ్ ఉండిందంటే టెన్షన్ ఉండదు. చెప్తున్నాను ఇక్కడ 5 బ్లౌజులు 5 నిమిషాల్లో కట్ చేయొచ్చు ఇలా ఉంటే అనేసి. మనకు లైనింగ్ కటింగ్ అయిపోయిందంటే మెయిన్ పీస్ ఏముందండి, వేసి చుట్టూ ఎక్స్ట్రా పెట్టి కట్ చేయడమే కదా, ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేను ప్లాన్ చేసుకున్నట్టు మీరు ప్లాన్ చేసుకోండి. పండగ సీజన్ కానీ పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఎంత వర్క్ వచ్చినా కానీ మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదండి. కాబట్టి ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. చూశారు కదా, మనము ఈ పీసెస్ వేసి నీట్గా ఇలా మార్కింగ్ చేసాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఏముందండి, ఒక 1 మినిట్లో కటింగ్ అయిపోతుంది. ఇలా 2 బ్లౌజెస్ వేసాం కదా, 3 బ్లౌజుల వరకు కూడా ఒకేసారి కటింగ్ పెట్టొచ్చండి. మనం 5 వేసేసినా కానీ మార్కింగ్ వేసామనుకోండి, 5-6 బ్లౌజులు వేస్తే మూడింటిని పట్టేసి కట్ చేయొచ్చు. దాని తర్వాత కింద ఉన్నవి కూడా అదే మార్కింగ్ తోటే కటింగ్ పెట్టవచ్చు. కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ కానీ పండగ సీజన్ కానీ ఇలాంటి టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందనేసి నేను అప్లోడ్ చేశానండి. కంపల్సరీ లైక్ ఇవ్వండి. ఇందులో కంటెంట్ ఉండింది మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూశారు కదా, నేను ఇలా డాట్స్ డాట్స్ పెట్టాను. అలానే కటింగ్ చేసుకోవచ్చు, కానీ మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో నా ఆలోచన కొద్దీ నేను మళ్ళీ ఇది మార్కింగ్ చేస్తున్నానండి. ఇలా డాట్స్ పెట్టేసి కట్ చేసినా కానీ మీరు కటింగ్ అనేది చేసుకోవచ్చు. పండగ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఒకరొకరు వచ్చేసి 4-5 బ్లౌజులు ఇస్తారండి. క్రిస్మస్ సీజన్ అయితే ఒకరు వచ్చేసి 5 బ్లౌజులు కూడా ఇస్తారండి. అలా ఇచ్చినప్పుడు ఇలాంటి ప్లానింగ్ చేసుకోండి. పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఏముందండి, ఒక కనీసం అంటే 4 బ్లౌజులన్నా కుట్టించుకుంటారు ఒకరొకరు. అలా ఒకేసారి కటింగ్ పెట్టేసుకుంటే ఏముందండి, ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా మనం ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట ఇలా కటింగ్ ఇచ్చుకోండి. నేనైతే 3 బ్లౌజుల కంటే ఎక్కువ కట్ చేయనండి ఒకేసారి. ఒకవేళ వేసుకున్నాం అనుకుంటే 5-6 బ్లౌజులు కూడా వేస్తాను, కానీ ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు 2 పట్టాను కదా, 3 పట్టుకుంటాను. 3 పట్టేసి కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత కింద ఉన్న 3 బ్లౌజులు అనేది కటింగ్ పెట్టేస్తాను. అంటే ఒక హాఫ్ అన్ అవర్లోనే మనకి 6-7 బ్లౌజులు అనేది కటింగ్ అవుతాయి. ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసామంటే 10 బ్లౌజులు కట్ చేసుకోవచ్చు అండి ఈజీగా. అంటే మనం ముందుగానే ఒక బ్లౌజ్ అనేది కట్ చేసి పెట్టామంటే దాన్ని వేసి 10 బ్లౌజులు అనేది ఈజీగా ఒక 1 అవర్లో లైనింగ్ మెయిన్ పీస్ రెండు కటింగ్ అయిపోతాయి.
ఇలా ఆరాంగా కూర్చొని మనం నైటు మన డిన్నర్ అయిపోయిన తర్వాత కొంచెం ఆరాంగా ఒక గంట టైం స్పెండ్ చేసామంటే అయిపోతుందండి. మార్నింగ్ వెళ్ళగానే మనకి ఏ హడావిడి ఉండదు, తాఫీగా మిషన్ ఎక్కేసి కుట్టుకుంటుండొచ్చు. మధ్యలో కస్టమర్ వచ్చినా కానీ వాళ్ళతో కుట్టుకుంటా మనం స్టిచ్ చేసేటప్పుడు అయితే ఈజీగా మాట్లాడవచ్చు అండి. కటింగ్ చేసేటప్పుడే నేను కటింగ్ ఆపి మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే మెజర్మెంట్ తీసుకోవడం మనం కరెక్ట్గా తీసుకొని వేయాలి కదా, మిస్ అయిపోతామనే భయం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలాంటి ప్లాన్ అనేది వేసుకోండి. ఏ కస్టమర్ అయినా కానీ బాధపడిన అవసరం లేదు, వాళ్ళకి రిటర్న్ పంపాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. ఏ వర్క్ అయినా కానీ మనం వదలకుండా చేయొచ్చు. ఇలా నీట్గా మనము బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా కట్ చేసుకోండి. బిగినర్కైనా ఇది చాలా యూజ్ అవుతుందండి. మీరు ఒక బ్లౌజ్ అనేది ఇలా కాకుండా పేపర్ కట్ చేసి పెట్టుకున్నా కానీ మనకి చార్ట్ పేపర్ ఉంటుంది కదా, అది స్టిఫ్గా ఉంటుంది. పేపర్ కట్ చేసి పెట్టుకున్నా కానీ దాన్ని వేసి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నాకు డైలీ వచ్చే కస్టమర్కి అయితే నేను పేపరు కట్ చేసుకుంటాను, చార్ట్ పేపర్ అనేది. లేదంటే ఒక బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని దాన్ని వేసి మిగతావన్నీ కట్ చేస్తానండి. నాకు ఒక 10 మెంబర్స్ 12 మెంబర్స్ దాకా ఉంటారు కంటిన్యూగా ఇచ్చే వాళ్ళకి. వాళ్ళకైతే ఒక్క బ్లౌజ్ పీస్ కట్ చేస్తాను, దాన్ని వేసేసి మిగతావన్నీ కటింగ్ పెట్టేసుకుంటాను. టైం అలానే క్లాత్ రెండు సేవ్ చేసుకుంటాను. ఫస్ట్ చేసే క్లాత్ 110 సెంటీమీటర్ తెచ్చుకుంటానండి. మిగతా వచ్చేసి 1 మీటర్ తెచ్చుకున్నా కానీ మనకి ఇక్కడ గ్యాప్ లేకుండా వేస్తాం కదా కటింగ్కు, ఈజీగా మనకి క్లాత్ సేవ్ అయిపోతుంది. చూసారు కదా, 2 పీసెస్ కట్ చేస్తున్నాను. ఇలానే నేను 3 పీసెస్ కూడా కట్ చేస్తాను. ఇంకా 4, 5 అంటే నాకు ఈ సిజరు ఇబ్బంది పడుతుంది, అలానే నాకు చేయి కూడా పెయిన్ వస్తుంది అనేసి నేను 3 కంటే ఎక్కువ పెట్టానండి కటింగ్. మీ సిజరు స్ట్రాంగ్గా ఉంది మీరు చేయగలరు అనుకుంటే ఒక 5 పీసెస్ కూడా చేసేవాళ్ళు చేస్తారు ఒకేసారి కటింగ్. ఇలా చేసుకోండి. నాకు ఇవి 3 ఉన్నాయనేసి ఒకటి ఫస్ట్ కట్ చేసుకున్నాను, మిగిలిన 2 అనేది ఇప్పుడు చేస్తున్నాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ మనకు సేమ్ బెల్టులు కూడా వచ్చేసాయి కదా. ఈ మిగిలిన దాంట్లో హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. హ్యాండ్ చూసారా, ఒక సైడు నీట్గా వచ్చింది, ఒక సైడ్ వచ్చేసి మనకు జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ అనేది వేస్ట్ క్లాత్లో తీసుకున్నాను. చూడండి, నా కింద ఇలా స్ట్రైట్ పీస్ మిగిలింది కదా, అది వచ్చేసి ఒక 10 సెంటీమీటర్ ఉంటుందండి. నేను అనుకోలేదు, మొత్తం అన్నీ 110 తెచ్చుకున్నాను. ఇలా ఇంట్లో కట్ చేసుకున్నామని అనుకోలేదు. అనుకున్నంటే మాత్రం ఆ 10 సెంటీమీటర్ క్లాత్ అనేది నేను సేవ్ చేసుకునేదాన్ని. కొంచెం పండగల సీజను, పెళ్ళిళ్ళ సీజన్ వస్తే మాత్రము ఇంట్లో కటింగ్ పెట్టుకోవడమే బెటర్ అండి. ఇలా ఆరాంగా కూర్చొని మనము కటింగ్ చేసుకుంటే మనకి అలసిపోము. అలానే టేబుల్ పైన అంటే ఎక్కువసేపు నించోవాలి కదా, చిరాకు వస్తుంది. ఇలా అప్పుడప్పుడు ఇలా కూర్చొని చేసినా కానీ మనకి కొంచెము కాలుకి పెయిన్ లేకుండా అలానే మనకి కూడా ఆరాంగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వన్ సైడ్ వచ్చేసి నాకు జాయింట్ పడుతుంది. వేస్ట్ క్లాత్ తోటి ఆ జాయింట్ అనేది పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనకు మొత్తం లైనింగ్ అనేది కటింగ్ పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఈ పీసెస్ వేసుకొని ఈ రెండు మెయిన్ పీసులు కట్ చేసామంటే మనకి కటింగ్ పూర్తయిపోతుంది. దీనికి వచ్చేసి వీటికి కావాల్సిన లైనింగ్ పీసులు దీనిపైన వేసేసుకుంటున్నానండి. ఇది కటింగ్ చూపించలేదు, ఏం లేదు, దీన్ని నీట్గా పరుచుకొని కటింగ్ చేసామంటే అయిపోతుంది. చూసారు కదా, మనము రెండు పీసెస్ ఇలా కలిపి చేసాం కదా, విడివిడిగా దేని దానికి ఇలా తీసేసుకొని ఫాస్ట్గా ఈ మెయిన్ పీస్ పర్చేసుకొని ఇది ఏ ప్లేస్లో ఎక్కడ వస్తుంది అనేది వేసుకుంటూ కటింగ్ పెట్టేస్తే పూర్తయిపోతుంది. ఇలా బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, సేప్ బెల్టులు, వీటికి కావాల్సిన పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా వీడియో తీద్దామనుకున్నానండి, వీడియో లెంత్ అయిపోతుంది కదా అనేసి నేను తీయలేదు. అలానే రెడ్ కలర్ ఈ వీడియో లింక్ అనేది, ఈ వీడియో కటింగ్ అనేది చూపించలేదు కదా, నేను ఓన్లీ ఆ పీసెస్ వేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చి కటింగ్ చూపించాను. కానీ మీకు మెయిన్ కటింగ్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద మీరు ప్రెస్ చేశారంటే ఛానల్లోకి వెళ్ళిపోతారు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.